చిక్కుడమ్మా, ఇవన్నీ కూడా ఏమాత్రం ఎరువులు లేవు, ఏం లేవు కదా.
లేవు సార్. లేవు సార్.
అదే మరి పెద్ద మందు కూడా కొట్టలేదు, నేచురల్గా వచ్చింది. ఎంత రేటుకి అమ్ముతున్నారమ్మా?
సార్ మార్కెట్లో వచ్చేసి నలభై యాభై ఉన్నాయి సార్.
యాభై కాడికి పోతుంది.
సార్ ముందు అయితే ఎనభై వరకు కూడా పోయినాయి సార్.
ఎనభై వరకు పోతుంది.
అంటే మామూలు పంటకు ఈ పంటకు డిఫరెన్స్ ఎంత ఇస్తున్నారమ్మా?
డౌన్
అంటే ఏం లేదులే సార్, డిఫరెంట్ అయితే ఏం లేదు.
డిఫరెన్స్ అంటే తిన్
ఇంకా దానికన్నా తక్కువగానే అమ్ముతున్నాయి సార్ ఇవి. వాళ్ళు
అంటే తక్కువ ఏం లేదు సార్.
అంటే సార్ మార్కెట్
అంటే మార్కెట్.
మార్కెట్ మనం మా పక్కన అమ్ముకునే వాళ్ళు ఏదో పది రూపాయలు దాచి అమ్ముకుంటారు. మనం మార్కెట్కి అయితే పది రూపాయలు తక్కువతో పోయి కమిషన్ అందుకుపోతుంది.
సార్ ఇవి తిన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే తిన్న తర్వాత మళ్ళీ వచ్చిన వాళ్ళు అయితే కొంచెం టేస్ట్ బాగుంది అట్లా అని చెప్తున్నారంట.
కదమ్మా. ఇప్పుడు రైతు బజార్లో ఇది పెడితే అప్పుడు మీకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది కదా.
సార్ మాకు మేలు సార్, మేలు జరుగుతుంది సార్. అది ఒకటి సార్ మాకు.
కాన్స్టిట్యున్సీకి ఒక రైతు బజార్ పెట్టి ఆ రైతు బజార్లో పెడితే వాళ్ళు ప్రొక్యూర్ చేసి కావాలంటే అన్ని రైతు బజార్లకి నేచర్ ఇదే పంట పంపించి అది చేస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది కదా.
సార్ సార్ అది సపరేట్గా పెట్టాలి. చాలా ఉపయోగపడుతుంది
ఉపయోగపడుతుంది సార్.
నేను ఒకసారి వర్కౌట్ చేస్తాను
సార్. అది జిల్లాకు బాగా మనకు అభివృద్ధి చెందాలి. ఎవరైతే మా ప్రకృతి వ్యవసాయంలో చేసింటే వాళ్ళకు మాత్రమే రైతులకు
దీనికి మార్కెటింగ్ వ్యవస్థ కూడా నేను చేస్తానమ్మా. ఇదైనాక సర్టిఫికేషన్, ఇది ఇదేమిటంటే ఇది ప్రకృతి సేద్యంలో వచ్చిన పంట అని సర్టిఫై చేయడం, దానికి ట్రేసబిలిటీ, పలానూరులో పలానా సర్వే నెంబర్లో పలానా రైతు పండించాడు, ఆ రైతు యొక్క డీటెయిల్స్, దీనికి ఎరువు కొట్టలేదు, మందులు కొట్టలేదు, దానికి అవుట్కమ్ ఏంటంటే సర్టిఫికేషన్.
సార్ సర్టిఫికేషన్ కావాలి చేయండి. అట్లే అట్లా చేసి మాకు సర్టిఫికేట్
అది చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు అందరికీ రేట్లు వస్తాయి. అది నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. నేను వర్కౌట్ చేస్తున్నానమ్మా, చేపిస్తాను. మీరు చాలా బాగా ఒక ఆదర్శంగా చేస్తున్నారు,
ఆ మాట చేయాలి సార్. మాకు రైతులకు చాలా ఉపయోగపడుతుంది సార్ ఆ మాట చేస్తే. ప్రతి ఈ మాట చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్కు మాకు
ఉపయోగపడుతుందమ్మా. దానివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది, తినేవాళ్ళు కూడా ధైర్యంగా తింటారు.
ఆదాయం సార్.
నేను వర్కౌట్ చేస్తాను. చాలా సంతోషం అమ్మా. గుడ్, మీ స్ఫూర్తి.
పని పని ఇచ్చే పోతా దాట.
ఆడికి వెళ్ళచ్చు కదా, ఆడికి వెళ్ళి దాటుతాం. లేదా చాలా రోజులు అయిపోయి పొలాల్లో తిరిగి చాలా బాగుంది, బాగా చేస్తున్నారు.
నువ్వు వచ్చేదానికి మాకు సంతోషంగా ఉంది సార్.
నన్ను చాలా బాగా చేస్తున్నారు, సంతోషం. ఇది ఒక స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారు.
చిన్నగా చిన్నగా సార్, మాకు పుణ్యం సార్.
నన్ను నాకు కూడా ఒక మంచి అనుభవం, బాగా చేస్తున్నారు.
మాకు దేవుడు అదృష్టం కుడికినట్టే సార్ వచ్చి.
అదేమా కాదు, నాకు కూడా నేర్చుకోవడం, అందరినీ ఒక స్ఫూర్తినివ్వడం.
చామంతి సార్.
చామంతి
కడ్డీలు ఏమన్నా లేవు లేవు.
ఏం లేవులే, ఏం లేవు లేవు.
ఏంటమ్మా నీ తల్లిదండ్రులకి అంతా నేర్పించావు, ఏ
తక్కువ మా అన్న
ఇంకా పెద్ద ఆయన సార్,
కట్టేసావా?
మా అన్న sir.
పూల పూల గుచ్చం కుట్టావా?
పెద్ద ఆయన సార్, పెద్ద కొడుకు సార్.
ఓకే. ఇప్పుడు ఏంటమ్మా, ఎక్కడ ఏ కంపెనీలో పనిచేస్తున్నావు?
H C L sir.
SL.
Yeah,
ఏమాత్రం ఇస్తున్నారు?
ten lakhs package.
Ten lakh package ఇస్తున్నారు. ఏంటమ్మా ఈ పూలను ఎక్కడ పంపిస్తారమ్మా?
Chennai sir,
Chennai sir,
Chennai పంపిస్తున్నారు.
Chennai.
Coimbatore.
ఏమాత్రం మామూలు రేటు కంటే ఇదేమైనా కొంచెం బెటర్గా వస్తుందా ఆ సర్టిఫికేషన్ అది?
ఏం లేదు సార్, అంతే. మార్కెట్ ఒక్కో రోజు ఒక మార్కెట్ ఉంటుంది సార్.
Season బట్టి సార్, ఒక్కొక్క రోజు డే వైజ్ ఉంటుంది, ఒక రోజు టూ
ఒక్కో రోజు నూరు పోతుంది, ఒక్కో రోజు యాభై పోతుంది, ఒక్కో రోజు ముప్పై పోతుంది, చెప్పలేం సార్. అది
ఇవన్నీ సర్టిఫికేషన్ చేస్తే ఈ దేవాలయాలు కూడా పంపించచ్చు కదా మనం,
పంపించచ్చు సార్.
ఎక్కువ రేటు కూడా వస్తుంది కదా.
సార్
పంపించచ్చు.
దేవునికి కూడా ప్రకృతి సేద్యం చేసి పెడితే
మంచిది కదా సార్, రైతు దగ్గర నుండి
బెటర్ సార్,
దేవునికి కూడా బాగుంటుంది, మనకు రైతుకు కూడా లాభం వస్తుంది.
పోయాను ఉంటుంది సార్.
న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది.
ఏమ్మా మీరన్నీ ఎన్ని గంటలు పని చేస్తారు ఈ పూలు కట్ చేయడానికి, కోయడానికి
ఉదయం వస్తాం సార్, ఏడున్నర ఎనిమిదికి వస్తాము, సాయంత్రం నాలుగున్నర ఐదు వరకు ఉంటాము.
ఉంటారు?
జాల పోయింది సార్, నువ్వు వచ్చేదానా ఇంకా
మీ మీటింగ్ ఉండేదా సార్?
చాలా సంతోషం మిమ్మల్ని అందరం చూస్తూ ఉంటే, చాలా బాగా పనిచేస్తున్నారు.
మాకు కూడా సంతోషంగా ఉంది.
ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అన్ని పంటలు వేశారు ఇక్కడ, పూలు వేశారు, కూరగాయలు వేశారు, పళ్ళు వేశారు. చాలా సంతోషం, చాలా బాగుంది, స్ఫూర్తిదాయకంగా ఉంది. అభినందనలమ్మ, ధన్యవాదాలు. చాలా బాగా చేస్తున్నారు. రండి. ఇది ఆవులకు కూడా పెట్టేవాళ్ళం మంచిది, ఇది ఎద్దులు కూడా పెట్టేవాళ్ళం.
కాసిన డిప్పులు సబ్సిడీ ఇచ్చినారు, ఇచ్చినామంటే మాకు పెద్ద మేలు వచ్చింది సార్, మేలు వచ్చింది సార్.
దానివల్ల కొంచెం నీట్గా తక్కువ నీళ్లు ఎక్కువ పంట వస్తుంది.
సార్
ఏంటమ్మా బాగున్నారా? కూరగాయలన్నీ ఇంతలే కూరగాయలన్నీ ఉన్నాయా? ఈ టమోటా అంతా ఇప్పుడు ఇది ఎన్నో ఎన్నో పికింగ్ అమ్మా, ఇది ఎన్నో
అయిపోయింది సుమారుగా ఆరు తూర్లు అయిపోయింది.
అది లాస్ట్ అయిపోయింది సార్.
నాలుగోసారి లాస్ట్కి వచ్చారా?
లాస్ట్ స్టేజ్కి వచ్చింది.
ఓకే.
వర్షానికి దెబ్బతింది సార్.
వర్షానికి దెబ్బతిందమ్మా. ఎప్పుడు మొన్న వర్షం పడిందా
ఈ మందులు కొట్టడంలో పూత వస్తా అంటే
అవును సార్.
నాకు నువ్వు ఇచ్చిన పింఛని లెక్క నాకు చాలే సార్.
నిలబెట్టినాం సార్, ఇంకా మళ్ళా పూత వస్తుంది.
ఏమ్మా?
నేను ఒంటరిదాన్ని, ఎవరు లేరు నాకు.
నీకు పింఛన్ రాదా?
వచ్చింది నాలుగు వేలు లెక్క వచ్చింది, మూడు వేలు ఆసుపత్రికి పోతున్నా. నేను కూర ఏమి అన్నమేమి.
చూద్దాం, నేను చేసి చెప్తాను. ఒక రెండు లక్షలు ఆవిడకి డబ్బులు ఇవ్వండి. నేను కొంత డబ్బులు ఇమ్మన్నామా, బ్యాంక్లో పెట్టుకొని చేసుకో నువ్వు అని చెప్తాను. ఇంకేంటే మీరేంటమ్మా, ఏంటి చెప్పండి.
ఈ పొలం మాదే సార్. ఇది ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం సార్. ఫస్ట్
నే అదేమ్మా మీకేమనిపిస్తూ ఉంది ఇవన్నీ చేస్తూ ఉంటే?
బాగుంది సార్, బాగానే ఉంది. అయితే లేట్గా అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కొంచెం కొంచెం దిగుబడి వస్తా, ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు సెట్ అయిందా?
పర్లేదు, సెట్
లేదమ్మా, ఇవన్నీ కూడా మేము కూడా వర్కౌట్ చేసి రేట్లు ఎట్లా ఉండాలి, ఏ పంట వేయాలి, ఏ పంట వేస్తే మనకు ఉపయోగపడుతుంది, అవి కూడా గైడ్ చేస్తాం. దానికి మళ్ళీ ఫ్యాక్టరీస్ తేవడం, నేచురల్ దీనికంతా కూడా ప్రకృతి సేద్యం కింద సర్టిఫికేషన్ ఇప్పించి వేరే డిఫరెంట్ మార్కెట్స్ కూడా పంపించడం, అవన్నీ చేసి దానిపైన మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది. వర్కౌట్ చేద్దాం. పెద్ద
వ్యవసాయమే సార్. మా ఆయన ఇంటర్ చదివి ఏదన్నా ఒక చిన్న పోస్ట్ యూనివర్సిటీలో కానీ ఏదైనా చూడండి సార్.
చూద్దాం, మాట్లాడదాం మాట్లాడదాం చెప్పా కదా.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. మాకు ఇద్దరు అమ్మాయిలే, ఏం ఆస్తులు లేవు ఇప్పుడు అంతా తప్ప.
మీ అబ్బాయేనా? మీ
కాదు సార్, మా అబ్బాయి సపరేట్ ఉన్నాడు.
ఇంకొక ఆయన, మీరు ఇంకో కుటుంబం. తప్పకుండా మనం మాట్లాడితే రాసుకోండి, ఒకసారి ఏం చేయాలో చేపిద్దాం. వీళ్ళందరూ డిమాండ్స్ రిక్వెస్ట్ రాసుకోండి.
దుక్కులు వచ్చిందని పద్దెనిమిది వేలు వచ్చింది సార్ మాకు. ఈ నాటు మందులు కొట్టడంలో ఈ మందులు బాగా చేసుకుంటున్నాము చేతలారా బాగా చేసుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఉర్లగడ్డలు అవన్నీ
అవన్నీ చేస్తాం సార్. ముందు ఈ పొలం అయిపోయిన జీలకలు అవన్నీ మా రత్నాలు అన్నీ చల్లుతాం, తెస్తాము, నీళ్ళు కడతాము, పొలం ఇంత ఎత్తు వచ్చేంత వరకు జల్లర కొడతాం, మళ్ళీ ఎనవలేరు తోలుతాం సార్, మళ్ళా పొలం పెడతాం.
వేసి ఈ చెట్లకు ఇస్తున్నాం సార్.
ఎర్రగడ్డలు వేసిందేం సార్, అవి తగ్గు ఉంది అదంతా ఎర్రగడ్డలు పెరిగి మళ్ళీ ఇప్పుడు ఆ నేత
చిక్కుళ్ళు వేసింది, టమాటా వేసింది, రెండు ఎర్రగడ్డలు వేసింది.
ఎన్ని పంటలు వస్తాయి?
ఇది రెండో పంట సార్.
రెండు పంటలు వస్తాయి సార్. జీలకర్ర కాకుండా రెండు పంటలు వస్తాయి సార్.
రెండు పంటలు వస్తాయి.
ఇదంతా విశేషం.
ఎంత చేశారు?
చేసాం జీవాలు కొన్ని సార్. జీవాలు కొన్ని ఉన్నాయి సార్,
ఇంట్లో ఎన్ని ఉన్నాయి మనకి? జువాలు ఉన్నాయి.
ఉన్నాయి సార్ జీవాలు ఉన్నాయి.
ఓ పది ఆట పట్టుకొచ్చుకున్నాం సార్ ఈ అవశాఖని
ఒక ఇరవై ముప్పై దానా ఆడింది ఆడింది తోలుకున్నాం మా వాళ్ళంటలో. పొట్టి పిల్లలు ఉన్నాయి ఒక పదహైదు ఇరవై ఐదు దాంట్లో కట్టుకుంటాం సార్.
దాంట్లో ఎంత ఆదాయం వస్తుంది మనకు? ఇప్పుడు మటన్ బాగానే ఉంది కదా,
మటన్ రేటు బాగానే ఉంది సార్,
తిని రాబోయే రోజు కూడా ఇంకా పెరుగుతుంది.
పర్వాలేదు సార్. దాంట్లో ఏమో ఆదాయం ఏమో జబ్బులు రావడంలో కొన్ని గాలి పోయేది జబ్బులు వస్తాయి.
ఇప్పుడు మనకు డీవార్మింగ్ అవన్నీ ఇస్తున్నారు రెగ్యులర్గా,
ఇస్తారు ఇస్తారు సార్. ఫ్యాక్టరీలో అన్ని సప్లై చేస్తారు సార్,
సార్.
అన్నీ చేస్తున్నారు.
అన్నీ చేస్తారు.
ఇక్కడే పెట్టి తయారు చేస్తున్నారు వీటిని.
ఇదే సార్.
ఏంటి తమ్ముడు నువ్వేంటి
ఈ అబ్బాయి సార్ ఎంఈ చేసినాడు,
బాగుంది సార్. ఎంబీఏ.
ఎంబీఏ చేసావా?
ఎంఈ చేసినాడు సార్.
అవును సార్.
జాబ్.
ఎక్కడ పని చేస్తావు?
ముందు బెంగళూరు చేస్తాను నేను, ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాను.
ఖాళీగా ఉన్నావు.
అవును సార్.
కలెక్టర్ గారు ఇతను రాసుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ భాస్కర్ కాల్ పెట్టి మీరు వర్కౌట్ చేసి ఇక్కడి నుంచి చేస్తాడు, రెండు చేస్తూ ఉంటాడు. ఆయన అనుభవాలు కూడా అందరికీ చెప్తూ ఉంటాడు కదా.
ఓకే. చేసాను సార్ ఇట్లా.
ఓకే అమ్మా,
తీసుకుంటారు.
నేనండి.
పట్టుకున్నా,
పట్టుకున్నాను సార్.
తీసేసుకో, తీసుకో, తీసుకో.
పర్వాలేదు. Thank you అమ్మా.
Thank you sir.
బాగా ఇప్పుడంతా ఇవి ఇక్కడే కాకుండా ఇంటి దగ్గర కూడా పెట్టుకోవచ్చు కదా?
పెట్టుకోవచ్చు సార్.
ఇంటి దగ్గర కూడా ఫామ్ ఇంటి దగ్గర ఉంది సార్.
రాత్రికి ఇంటికి తోలపోతాం సార్.
ఇంటి దగ్గర కూడా కొన్ని ఉన్నాయి మాకు.
కొన్ని ఉన్నాయి.
అవును సార్.
ఇవన్నీ ఇప్పుడు ఫీల్డ్ తీసుకునే పని లేదు ఇప్పుడు.
ఫీల్డ్కి తీసుకెళ్తాము, మళ్ళీ కొన్ని మేపుకుంటా ఇంటికి తీసుకెళ్తాము.
అంటే ఇప్పుడు కొత్త థియరీ ఏంటంటే ఫీల్డ్కి తీసుకపోతే ఈల్డ్ తగ్గిపోతుందని, ప్రొడక్టివిటీ.
అవును అవును సార్.
ఇది ఊరంతా తిరుగుతుంది కాబట్టి
ఆల్మోస్ట్ తింటే తిప్పము సార్, బయట ఏం తిప్పము, ఇంట్లోనే పెట్టుకుంటాము.
తిప్పకుండా ఇంటి దగ్గరనే పెంచుకుంటే ఎక్కువ
తిప్పకుండానే ఇంట్లోనే పెట్టుకుంటాం, ఈడ ఆధారం లేదు.
జాలి వేసినాం సార్,
కాదు కాదు ఎక్కువ దిగుబడి వస్తుందని ఇంటికాడనే షెడ్ కట్టుకొని ఇంటి దగ్గర పెట్టుకుంటే లాభసాటిగా ఉంటుందని ఇది కొత్త ఇది.
అవునవును సార్. అవును
అందుకని అన్నీ పెట్టిస్తున్నాం.
జాలి వేసి జాలి వేసినాము, దానికి రేకులు కట్టినాం సార్, తొట్టి మాదిరి.
చేద్దాం.
Thank you.